Hi friends, welcome back to KNR tutorials. ఈ వీడియోలో మనం TG district court and హైకోర్టుకు సంబంధించినటువంటి తెలంగాణ మూవ్మెంట్ సబ్జెక్ట్ నుంచి టాప్ 50 మోస్ట్ ఇంపార్టెంట్ ఎంసీక్యూ చూద్దాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు ఇలాంటి వీడియోస్ తీసుకురావడానికి చాలా మోటివ్గా ఉంటుంది. సో నేను ఈ వీడియోకి 500 లైక్స్ అనేవి టార్గెట్ ఇస్తున్నాను. తప్పకుండా ఈ టార్గెట్ అనేది కంప్లీట్ చేయండి. సో ఈ 50 ఎంసీక్యూస్ అనేవి తెలంగాణ మూవ్మెంట్ నుంచి తీసుకున్నటువంటి ఈ 50 ఎంసీక్యూస్ అనేవి మనం ప్రొవైడ్ చేస్తున్నటువంటి 7000 MCQs PDF material నుంచి తీసుకోవడం జరిగింది. పీడిఎఫ్ మెటీరియల్ నుంచి శాంపిల్ మెటీరియల్గా చాలామంది శాంపిల్ మెటీరియల్ అడుగుతున్నారు, దీన్ని శాంపిల్గా తీసుకోవడం జరిగింది. సో మీరు దీన్ని శాంపిల్గా పరిగణించవచ్చు. సో ఇందులో మీకు 7000 ఎంసీక్యూస్లో 100% సిలబస్ని కవర్ చేస్తూ మనం ఇంగ్లీష్ మీడియం అదేవిధంగా తెలుగు మీడియంకి సంబంధించినటువంటి పీడిఎఫ్ మెటీరియల్ అనేది ప్రింట్ ఆప్షన్తో కేవలం 199 రూపీస్కి మాత్రమే అందించడం జరుగుతుంది. కేవలం 199 రూపీస్కి మాత్రమే అందించడం జరుగుతుంది. సో మీరు ప్రింట్ తీసుకొని చదువుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో మీరు ఈ మెటీరియల్ కనుక చదివినట్లయితే కేవలం 20 రోజుల నుంచి 30 రోజుల్లో మీ ప్రిపరేషన్ అనేది ప్రాపర్గా కంప్లీట్ చేయొచ్చు. ఒకవేళ మీరు 3 to 4 times కనుక ఈ మెటీరియల్ని మీరు రివైజ్ చేయగలిగినట్లయితే చాలా ఎఫెక్టివ్గా మీరు ఎగ్జామ్ని అటెంప్ట్ చేసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరి దగ్గర ఎవరైతే హైకోర్టు ఎగ్జామ్స్ కానివ్వండి, డిస్ట్రిక్ట్ కోర్టు ఎగ్జామ్స్ కానివ్వండి ప్రిపేర్ అవుతున్నారో వారి దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సినటువంటి 7000 ఎంసీక్యూస్ మెటీరియల్ తప్పకుండా తీసుకోవడం ట్రై చేయండి. ఆల్మోస్ట్ 1500 మెంబర్స్ తీసుకున్నారు ఇప్పటికే. సో తప్పకుండా తీసుకోవడం ట్రై చేయండి. మీ కాంపిటీటర్ కనుక మీరు కాంపిటీషన్ ఇవ్వాలనుకుంటే, మీ ప్రత్యర్థికి మీరు కాంపిటీషన్ ఇవ్వాలనుకుంటే తప్పనిసరిగా మీ దగ్గర ఉండాల్సినటువంటి మెటీరియల్ ఇది. సో మీకు ప్రింట్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి మీరు ఎలాగో సో ఐ స్ట్రెయిన్ అవ్వకుండా మొబైల్లో చదవాల్సిన అవసరం లేదు, ప్రింట్ తీసుకొని మీరు చదువుకోవచ్చు. అదేవిధంగా మనం 1 year validity అనేది ఇవ్వడం జరిగింది కాబట్టి సో ఎప్పుడైనా మెటీరియల్ అప్డేట్ చేసినా కూడా ఈ ఇయర్లో మీకు ఏ నోటిఫికేషన్ వచ్చినా మీకు అప్డేట్ చేసినప్పుడు మీకు ఆ మెటీరియల్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో తప్పకుండా తీసుకోవడం ట్రై చేయండి. ఒకవేళ ఈ మెటీరియల్ తీసుకోవాలనుకుంటే మీరు ప్లే స్టోర్ నుంచి KNR tutorials అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ మెటీరియల్ అవైల్ చేసుకోవచ్చు. లేదంటే డిస్క్రిప్షన్లోను అదేవిధంగా కామెంట్ సెక్షన్లోను నేను ఈ యాప్కి సంబంధించినటువంటి లింక్ ఇస్తాను, అక్కడి నుంచి కూడా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ మెటీరియల్ని అవైల్ చేసుకోవచ్చు. లేదంటే మీకు 199 రూపీస్కే ఫుల్ వీడియో కోర్స్ అనేది అందుబాటులో ఉంది. జనరల్ ఇంగ్లీష్ అండ్ జీకేకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది మీకు అందుబాటులో ఉంది. మీరు ఇదైనా తీసుకోవచ్చు. లేదంటే కేవలం 99 రూపీస్కే జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది అందుబాటులో ఉంది, ఇది కూడా తీసుకోవచ్చు. ఓకేనా? సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. నిజాం రాజ్యంలో ముల్కీ నిబంధనలను ఉల్లంఘించి స్థానికేతరులను నియమించడానికి వ్యతిరేకంగా మొదట ఉద్యమం ఎప్పుడు జరిగింది? నిజాం రాజ్యంలో స్థానికేతరులను నియమించి ముల్కీ నిబంధనలు ఉల్లంఘించినందుకు గాను దాని యొక్క వ్యతిరేక ఉద్యమం మొదటి ఉద్యమం ఎప్పుడు జరిగింది అంటున్నాడు. అంటే 1935లో జరిగింది. 1935లో జరిగింది. సో దీని ఫలితంగానే మనకి నిజాం రాజు 1919 ఫర్మానాను అమలు చేయడం జరిగింది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నిజాం రాజ్యంలో ముల్కీ నిబంధనలను ఉల్లంఘించి స్థానికేతరులను నియమించడానికి వ్యతిరేకంగా మొదటి ఉద్యమం ఎప్పుడు జరిగిందంటే 1935లో జరిగింది. Very very important. Next question చూడండి. 1952 ముల్కీ ఉద్యమం ప్రధానంగా ఏ నినాదంతో జరిగింది? 1952 ముల్కీ ఉద్యమం అనేది ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ లేదా నాన్ ముల్కీ గోబ్యాక్ అనే నినాదంతో జరిగింది. 1952 ముల్కీ ఉద్యమం అనేది ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ లేదా నాన్ ముల్కీ గోబ్యాక్ అనే నినాదంతో జరిగింది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 1952 సెప్టెంబర్ 3న సిటీ కాలేజీ వద్ద జరిగిన కాల్పుల్లో ఎంతమంది విద్యార్థులు మరణించారు? Very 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 important. ఓకేనా? సో గ్రూప్ 2 కానివ్వండి, గ్రూప్ 1 కానివ్వండి, దానికి సంబంధించి సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఓకేనా? గ్రూప్ 4లో కూడా అడిగాడు ప్రీవియస్గా మనకి. సో గుర్తుపెట్టుకోండి. 1952 సెప్టెంబర్ 3న సిటీ కాలేజీ వద్ద జరిగినటువంటి కాల్పుల్లో ఎంతమంది విద్యార్థులు మరణించారంటే నలుగురు మరణించారు. గుర్తుపెట్టుకోండి. సో ఎప్పుడు జరిగింది ఈ ఘటన అంటే, సిటీ కాలేజీ ఘటన అంటే 1952 సెప్టెంబర్ 3న, సెప్టెంబర్ 3న జరిగింది. ఓకేనా? సో ఎంతమంది మరణించారంటే నలుగురు. వాళ్ళు ఎవరు? Mohammed, Sheikh Mahaboob, Ramulu and contractor. So ఈ నలుగురు కూడా మరణించడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎప్పుడు జరిగింది అని అడుగుతాడు. సిటీ కాలేజ్ దుర్ఘటన ఎప్పుడు జరిగింది అని అడుగుతాడు. గుర్తుపెట్టుకోండి, 1952 సెప్టెంబర్ 3న జరిగింది. 1952 ముల్కీ ఉద్యమ విచారణ కోసం నియమించిన కమిటీ ఏది? Very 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 important. ఓకేనా? 1952 సెప్టెంబర్ 3న జరిగినటువంటి సిటీ కాలేజ్ దుర్ఘటన పైన ఒక కమిటీని వేయడం జరిగింది. సో ఆ కమిటీ మనకి పింగళి జగన్మోహన్ రెడ్డి కమిటీ. గుర్తుపెట్టుకోండి, సిటీ కాలేజీ దుర్ఘటన పైన వేసినటువంటి కమిటీ ఏంటి మనకి? పింగళి జగన్మోహన్ రెడ్డి కమిటీ. గుర్తుపెట్టుకోండి. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. రాష్ట్రాల పునర్విభజన కమిషన్ SRC అంటారు, స్టేట్ రీఆర్గనైజేషన్ కమిషన్ అంటారు. రాష్ట్రాల పునర్విభజన కమిషన్ లేదా ఫజల్ అలీ కమిషన్ ముందు తెలంగాణ వాదనను బలంగా వినిపించింది ఎవరు అంటే మనకి కేవి రంగారెడ్డి. గుర్తుపెట్టుకోండి, కేవి రంగారెడ్డి మరియు జయశంకర్ లాంటి వారు రాష్ట్రాల పునర్విభజన కమిషన్ SRC ముందు తెలంగాణ వాదనను బలంగా వినిపించడం జరిగింది. కేవి రంగారెడ్డి ప్రత్యేకంగా విశాలాంధ్రను బలంగా వ్యతిరేకించారు. ఓకేనా? ఆప్షన్ ఏ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఫజల్ అలీ కమిషన్ తన నివేదికలో తెలంగాణ గురించి ఏమని సిఫారసు చేసింది అంటే, ఫజల్ అలీ కమిషన్ అనేది ఏమని సిఫారసు చేసిందంటే మనకి తెలంగాణ ప్రజల యొక్క అభిప్రాయాన్ని సేకరించి, ప్రత్యేక తెలంగాణ పైన తెలంగాణ ప్రజల యొక్క అభిప్రాయాన్ని సేకరించి 2/3 వంతు మెజారిటీతో 2/3 వంతు మెజారిటీతో 5 సంవత్సరాల తర్వాత నిర్ణయం తీసుకోవాలని తెలపడం జరిగింది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, పెద్ద మనుషుల ఒప్పందం ఎప్పుడు జరిగింది? జెంటిల్మెన్స్ అగ్రిమెంట్ అంటాం. పెద్ద మనుషుల ఒప్పందం లేదా జెంటిల్మెన్స్ అగ్రిమెంట్ అనేది ఎప్పుడు జరిగిందంటే 1956 ఫిబ్రవరి 20th జరిగింది. ఫిబ్రవరి 20th జరిగింది. Very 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 important, గుర్తుపెట్టుకోండి. 1956 ఫిబ్రవరి 20th పెద్ద మనుషుల ఒప్పందం లేదా జెంటిల్మెన్స్ అగ్రిమెంట్ అనేది జరిగింది. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. పెద్ద మనుషుల ఒప్పందంలో తెలంగాణ నుండి సంతకం చేసిన వారు ఎవరు? ఓకేనా, పెద్ద మనుషుల ఒప్పందం ఎప్పుడు జరిగింది? 1956 ఫిబ్రవరి 1956 ఫిబ్రవరి 20th జరిగింది. ఇందులో మనకి ఆంధ్ర నుంచి నలుగురు, తెలంగాణ నుంచి నలుగురు ఇందులో సంతకం చేయడం జరిగింది. మరి తెలంగాణ నుంచి ఎవరు చేశారు అంటే మనకి బూర్గుల రామకృష్ణారావు, కేవి రంగారెడ్డి, మర్రి చెన్నారెడ్డి, అదేవిధంగా జేవి నరసింహరావు. ఈ నలుగురు కూడా మనకి పెద్ద మనుషుల ఒప్పందంలో తెలంగాణ నుండి సంతకాలు అనేవి చేయడం జరిగింది. ఓకేనా, very very important. Next question చూడండి, పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం ఏర్పాటు చేయాల్సిన కమిటీ పేరు ఏమిటి? పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం ఏ కమిటీని ఏర్పాటు చేయాలంటే తెలంగాణ రీజనల్ కమిటీ, TRC అంటారు. తెలంగాణ రీజనల్ కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, తెలంగాణ రీజనల్ కమిటీ TRCకి మొదటి అధ్యక్షుడు ఎవరు? Very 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 important. Telangana regional కమిటీకి మొదటి అధ్యక్షుడు ఎవరంటే K Achyut Reddy. K Achyut Reddy Telangana regional కమిటీకి మొట్టమొదటి అధ్యక్షుడిగా నియమింపబడడం జరిగింది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్లో నాన్ ముల్కీల నియామకానికి వ్యతిరేకంగా నిరాహార దీక్ష చేసింది ఎవరు అంటే మనకి 1969లో కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్లో నాన్ ముల్కీల నియామకానికి వ్యతిరేకంగా మనకి నిరాహార దీక్ష చేసింది ఎవరు అంటే రవీంద్రనాథ్. ఎక్కడ? ఖమ్మంలో ఆయన నిరాహార దీక్ష చేయడం జరిగింది. కొలిశెట్టి రామదాసు యొక్క ప్రేరణతో ఆయన నిరాహార దీక్ష చేయడం జరిగింది. సో దీని ద్వారా మనకి 1969 మొట్టమొదటి తెలంగాణ ఉద్యమం, తొలి దశ తెలంగాణ ఉద్యమం అనేది మొదలైంది. 1969 ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది? అధికారికంగా ఎప్పుడు ప్రారంభమైంది అంటున్నాడు. అంటే 1969 జనవరి 8న మొట్టమొదటి తొలి దశ తెలంగాణ ఉద్యమం అనేది ప్రారంభమైంది. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో దేంతో? రవీంద్రనాథ్ దీక్షతో అది అధికారికంగా ప్రారంభమైంది. గుర్తుపెట్టుకోండి, రవీంద్రనాథ్ దీక్షతో జనవరి 8న 1969 తొలి దశ తెలంగాణ ఉద్యమం అనేది అధికారికంగా ప్రారంభమైంది. నెక్స్ట్ క్వశ్చన్, 1969 ఉద్యమ సమయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు? 1969 ఉద్యమం సమయంలో ఆంధ్రప్రదేశ్ యొక్క ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానంద రెడ్డి. 1969 జనవరి 18 నుంచి 19 తేదీలలో అఖిలపక్ష సమావేశం ఎక్కడ జరిగింది అంటే హైదరాబాద్లో జరిగింది. ఎక్కడ జరిగింది? ముఖ్యమంత్రి నివాసంలో, హైదరాబాద్లో ముఖ్యమంత్రి నివాసంలో 1969 జనవరి 18 నుంచి 19 తేదీలలో అఖిలపక్ష సమావేశం అనేది జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? కాసు బ్రహ్మానందరెడ్డి. ఆ నిలయాన్ని మనం ఏమంటామంటే ఆనంద నిలయం అంటాము, గుర్తుపెట్టుకోండి. సో అఖిలపక్ష సమావేశం అనేది ముఖ్యమంత్రి నివాసంలో జరిగింది, ఆల్ పార్టీ మీటింగ్ అంటాం. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, 1969 ఉద్యమంలో భాగంగా ఏర్పాటైన తెలంగాణ ప్రజాసమితి టిపిఎస్ అంటాం మొదటి అధ్యక్షుడు ఎవరు? 1969 ఉద్యమంలో భాగంగా ఏర్పాటైనటువంటి తెలంగాణ ప్రజాసమితి టిపిఎస్ యొక్క అధ్యక్షుడు, మొదటి అధ్యక్షుడు ఎవరంటే అనంతుల మదన్ మోహన్. అనంతుల మదన్ మోహన్ మొట్టమొదటి టిపిఎస్ అధ్యక్షుడిగా నియమింపబడడం జరిగింది. తెలంగాణ ప్రజాసమితి అధ్యక్షుడిగా నియమితులవ్వడం జరిగింది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో దీన్ని ఎప్పుడు స్థాపించారు తెలంగాణ ప్రజాసమితిని అంటే మనకి 1969 ఫిబ్రవరిలో స్థాపించారు. ఓకేనా. So next question, Marri Chennareddy TPS అధ్యక్ష బాధ్యతలు ఎప్పుడు స్వీకరించారు? మర్రి చెన్నారెడ్డి టిపిఎస్ అధ్యక్ష బాధ్యతలు ఎప్పుడు స్వీకరించారంటే 1969 మే 22న, 1969 మే 22న టిపిఎస్ అధ్యక్ష బాధ్యతలను మర్రి చెన్నారెడ్డి స్వీకరించడం జరిగింది. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, 1969 ఉద్యమ సమయంలో ప్రధాని ఇందిరాగాంధీ అర్ధరాత్రి హఠాత్తుగా హైదరాబాద్ ఎప్పుడు వచ్చారు అంటే జూన్ 4, 1969. 1969 జూన్ 4న ఇందిరాగాంధీ గారు అర్ధరాత్రి హఠాత్తుగా హైదరాబాద్కు రావడం జరిగింది. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. 1969లో తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేయడానికి ప్రభుత్వం ఏ పేరుతో పోలీస్ చర్యలు చేపట్టింది అంటే పీడీ యాక్ట్ మరియు మిసా చట్టాల పేరుతో 1969 తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేయడానికి ప్రభుత్వం పోలీస్ చర్యలను చేపట్టడం జరిగింది. ఆప్షన్ సి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ప్రభుత్వ ప్రత్యేక ఆపరేషన్ పేరు పెట్టలేదు కానీ సో దానికి పీడీ యాక్ట్ అనే పేరు అనేది ఇవ్వడం జరిగింది. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 1969 ఉద్యమంలో మంత్రి పదవికి రాజీనామా చేసిన ఏకైక మంత్రి ఎవరు? 1969 ఉద్యమంలో మంత్రి పదవికి రాజీనామా చేసినటువంటి ఏకైక మంత్రి ఎవరంటే కొండా లక్ష్మణ్ బాపూజీ. కొండా లక్ష్మణ్ బాపూజీ ఎప్పుడంటే 1969 మార్చి 29న, 1969 మార్చి 29న 1969 ఉద్యమంలో మంత్రి పదవికి రాజీనామా చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే కొండా లక్ష్మణ్ బాపూజీ. నెక్స్ట్ క్వశ్చన్, 1969 మే 1న జరిగిన ఊరేగింపులో చార్మినార్ వద్ద కాల్పులు జరిగాయి. ఈ రోజుని ఏమని పిలుస్తారు? 1969 మే 1న చార్మినార్ ఊరేగింపులో మనకి కాల్పులు జరిగాయి. ఆ రోజుని ఏమని పిలుస్తారంటే కోర్కెల దినం, డిమాండ్స్ డే లేదా కోర్కెల దినం అని పిలుస్తాము. ఓకేనా? Very very important. Next question చూడండి. 1971 ఎన్నికలలో తెలంగాణ ప్రజాసమితి ఎన్ని లోక్సభ స్థానాలు గెలుచుకుంది? 1971 ఎన్నికలలో తెలంగాణ ప్రజాసమితి లేదా టీపీఎస్ ఎన్ని లోక్సభ స్థానాలు గెలుచుకుంది అంటే 10 లోక్సభ స్థానాలు గెలుచుకుంది. ఓకేనా? టీపీఎస్ అనేది మనకి 1971లో జరిగినటువంటి ఎన్నికల్లో తెలంగాణ ప్రజాసమితి అనేది 10 స్థానాలు గెలుచుకుంది. సో ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. 14 సీట్లలో మనకి 10 సీట్లు టీపీఎస్ గెలుచుకోవడం జరిగింది. తెలంగాణ ప్రజాసమితిను కాంగ్రెస్లో ఎప్పుడు విలీనం చేశారు? టీపీఎస్ను కాంగ్రెస్లో ఎప్పుడు విలీనం చేశారంటే 1971 సెప్టెంబర్లో ఇందిరాగాంధీ హామీ మేరకు తెలంగాణ ప్రజాసమితిని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం జరిగింది. ఇది చాలాసార్లు అడిగినటువంటి క్వశ్చన్, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడి నుంచే ఉద్యమ తీవ్రత అనేది తగ్గింది. ఓకేనా? సో 1971లో తెలంగాణ ప్రజాసమితి అనేది కాంగ్రెస్ కలవడం ద్వారా మొత్తం ముస్లిం తయారైపోయి సో అక్కడి నుంచే మనకి ఉద్యమ తీవ్రత అనేది తగ్గిపోయింది. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. టీపీఎస్ విలీనం తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎవరు బాధ్యతలు చేపట్టారు అంటే తొలి తెలంగాణ సీఎం. ఓకేనా? సో టీపీఎస్ విలీనం తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎవరు బాధ్యత చేపట్టారంటే మనకి పివి నరసింహారావు. పివి నరసింహారావు ఈయనే మనకి ఆంధ్రప్రదేశ్కి తెలంగాణ నుంచి తొలి తెలంగాణ సీఎంగా నియమింపబడడం జరిగింది. ఎప్పుడు అంటే 1971 సెప్టెంబర్ 30న. 1971 సెప్టెంబర్ 30న తెలంగాణ ప్రాంతం నుంచి ఆంధ్రప్రదేశ్కు తొలి ముఖ్యమంత్రిగా పివి నరసింహారావు గారు నియమింపబడడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ముల్కీ నిబంధనలు రాజ్యాంగబద్ధమే అని సుప్రీంకోర్టు ఎప్పుడు తీర్పు చెప్పింది అంటే మనకి 1972 అక్టోబర్ 3న. 1972 అక్టోబర్ 3న ముల్కీ నిబంధనలు రాజ్యాంగబద్ధమే అని సుప్రీంకోర్టు తీర్పు అనేది ఇవ్వడం జరిగింది. Very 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 important. ఇది చాలాసార్లు రిపీట్ అయినటువంటి క్వశ్చన్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో అప్పుడు జస్టిస్ ఎవరు, చీఫ్ జస్టిస్ అంటే ఎస్ఎం సిక్రీ. ఎస్ఎం సిక్రీ అప్పుడున్నటువంటి జడ్జిగా మనం చెప్తాం. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా ఆంధ్ర ప్రాంతంలో వచ్చిన ఉద్యమం పేరు ఏమిటి అంటే జై ఆంధ్ర ఉద్యమం. సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా 1972లో జై ఆంధ్ర ఉద్యమం అనేది మొదలవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, జై ఆంధ్ర ఉద్యమం మరియు ముల్కీ రూల్స్ సమస్యను పరిష్కరించడానికి కేంద్రం తెచ్చిన పథకం ఏమిటి అంటే 6 సూత్రాల పథకం. ఇందిరాగాంధీ ప్రభుత్వం ఏం చేసింది? జై ఆంధ్ర ఉద్యమం అదేవిధంగా ముల్కీ రూల్స్ సమస్యను పరిష్కరించడం కోసం 6 సూత్రాల పథకం లేదా 6 పాయింట్ ఫార్ములాను తీసుకురావడం జరిగింది. ఎప్పుడు? 1973 సెప్టెంబర్ 21న, సెప్టెంబర్ 21న 6 పాయింట్ ఫార్ములా లేదా 6 సూత్రాల పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. 6 సూత్రాల పథకం అమలు కోసం రాజ్యాంగంలో ఏ సవరణ చేశారు? Very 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 important. పైది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. 6 సూత్రాల పథకం ఎప్పుడు తీసుకొచ్చారు అనేది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. 1973 సెప్టెంబర్ 21. నెక్స్ట్ 6 సూత్రాల పథకం అమలు కోసం రాజ్యాంగంలో ఏ సవరణ చేశారనేది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఏ సవరణ? 32వ రాజ్యాంగ సవరణ చేశారు. ఓకేనా? సో 32వ సవరణ అనేది చేయడం జరిగింది 1973లో. 1973లో 32వ రాజ్యాంగ సవరణ అనేది చేయడం జరిగింది. ఆర్టికల్ 32 కాదండి, ఆర్టికల్ 32 వేరు మనకి, ఆర్టికల్ 32 అనేది వేరు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సవరణ 32వ రాజ్యాంగ సవరణ, 32వ రాజ్యాంగ సవరణ. ఓకేనా? సో ఇదేంటి మనకి ఆర్టికల్ 32. ఇక్కడ మనం చెప్పుకునేది సవరణ గురించి చెప్పుకుంటున్నాం. మనకి రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల్లో 32వ ఆర్టికల్ అనేది అది వేరు, కానీ ఇక్కడ 32వ రాజ్యాంగ సవరణ వేరు. ఎప్పుడు తీసుకొచ్చారు? 1973లో తీసుకురావడం జరిగింది. దేనికోసం? 6 సూత్రాల పథకాన్ని అమలు చేయడం కోసం రాజ్యాంగంలో 32వ రాజ్యాంగ సవరణను తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేయబడ్డాయి? రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేయబడ్డాయంటే ఆర్టికల్ 371D. ఆర్టికల్ 371D ప్రకారం రాష్ట్రపతి ఉత్తర్వులు అనేవి జారీ చేయబడ్డాయి. నెక్స్ట్ క్వశ్చన్, జోనల్ వ్యవస్థను ఎప్పుడు ప్రవేశపెట్టారు? జోనల్ వ్యవస్థను ఎప్పుడు ప్రవేశపెట్టారంటే 1975లో రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా, రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా 1975లో జోనల్ వ్యవస్థను ప్రవేశపెట్టారు. ఓకేనా? తెలంగాణలో 5వ జోను, 6వ జోన్లు అనేవి తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, జోనల్ వ్యవస్థకు వ్యతిరేకంగా మరియు 610 జీవో అమలు కోసం పోరాడింది ఎవరు? జోనల్ వ్యవస్థకు వ్యతిరేకంగా అదేవిధంగా 610 జీవో అమలు కోసం పోరాడింది ఎవరు అంటే మనకి Telangana non gazetted officers union, TNGOs అంటాం. టీఎన్జిఓస్ మనకి జోనల్ వ్యవస్థకు వ్యతిరేకంగా అదేవిధంగా 610 జీవో అమలు కోసం పోరాడడం జరిగింది. ఇందులో ఎవరున్నారు మనకి? స్వామిగౌడు, అదేవిధంగా దేవి ప్రసాద్ వంటి వారు ఉన్నారు. ఓకేనా? స్వామిగౌడు చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, 610 జీవోను ఎప్పుడు జారీ చేశారు? Very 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 important అండి. 610 జీవోను ఎప్పుడు జారీ చేశారంటే మనకి ఇక్కడ 1985 డిసెంబర్ 13 610 జీవోను తీసుకురావడం జరిగింది. గుర్తుపెట్టుకోండి. ఏ ప్రభుత్వం ఉంది అప్పుడు? ఎన్టీ రామారావు ప్రభుత్వం, ఎన్టీఆర్ ప్రభుత్వం అనేది 1985 డిసెంబర్ 13 610 జీవోను తీసుకురావడం జరిగింది. ఏ ప్రభుత్వం అని కూడా అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. సో ఎప్పుడు తీసుకొచ్చారు, ఏ ప్రభుత్వం తీసుకొచ్చింది అని కూడా అడుగుతాడు. నెక్స్ట్ క్వశ్చన్, 610 జీవో అమలును పర్యవేక్షించడానికి వేసిన కమిటీ ఏమిటి? Very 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 important. Next question, మనకి 610 జీవో అమలును పర్యవేక్షించడానికి వేసినటువంటి కమిటీ ఏంటంటే Jayabharat Reddy committee. So Jayabharat Reddy కమిటీని 610 జీవో అమలును పర్యవేక్షించడానికి నియమించడం జరిగింది. దీన్నే మనం ఏమంటాం? ఆఫీసర్స్ కమిటీ అంటాం. Very very important. ఎలా అయినా అడుగుతుంది క్వశ్చన్. ఆఫీసర్స్ కమిటీ అన్నా లేకపోతే జయభరత్ రెడ్డి కమిటీ అన్నా ఒకటే, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? దేనికోసం నియమించారంటే 610 జీవో అమలును పర్యవేక్షించడం కోసం ఈ కమిటీని నియమించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 610 జీవో అమలుపై సమగ్ర నివేదిక ఇవ్వడానికి 2001లో వేసిన ఏకసభ్య కమిషన్ ఏమిటి? ఓకేనా? దేనిపైన? 610 జీవో అమలుపై సమగ్ర నివేదిక ఇవ్వడానికి ఎప్పుడు? 2001లో 610 జీవో అమలు పైన సమగ్ర నివేదిక ఇవ్వడం కోసం ఒక ఏకసభ్య కమిషన్ని నియమించడం జరిగింది. అదే మనకి justice Girgilani commission, justice Girgilani commission. ఓకేనా? సో గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏ ప్రభుత్వం నియమించింది? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అప్పుడు ఎవరున్నారంటే 2001లో అధికారంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉంది, తెలుగుదేశం ప్రభుత్వం. సో ఆ ప్రభుత్వం మనకి ఈ 610 జీవో అమలు పైన సమగ్ర నివేదిక ఇవ్వడం కోసం 2001లో జస్టిస్ గిర్గిలానీ కమిషన్, ఏకసభ్య కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మలిదశ ఉద్యమంలో తెలంగాణ ఐక్యవేదికను స్థాపించింది ఎవరు? అంటే మనకి 1996లో మలిదశ ఉద్యమంలో జయశంకర్ మరియు ఇతరులు అంటే మర్రి చెన్నారెడ్డి ఆధ్వర్యంలో సమావేశమై మనకి 1996లో మలిదశ ఉద్యమంలో తెలంగాణ ఐక్యవేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని కేసీఆర్ ఎప్పుడు స్థాపించారు? టీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ ఎప్పుడు స్థాపించారు అంటే మనకి 2001 ఏప్రిల్ 27న తెలంగాణ రాష్ట్ర సమితి లేదా టీఆర్ఎస్ను కేసీఆర్ 2001 ఏప్రిల్ 27న ఏర్పాటు చేయడం జరిగింది. హైదరాబాద్లో ఉన్నటువంటి జల దృశ్యంలో సమావేశాన్ని ఏర్పాటు చేసి అనౌన్స్ చేయడం జరిగింది. ఎక్కడ అనౌన్స్ చేశారని కూడా అడుగుతాడు. తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ఏర్పాటును కేసీఆర్ ఎక్కడ ప్రకటించారని కూడా అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే మనకి హైదరాబాద్లో జల దృశ్యంలో 2001 ఏప్రిల్ 27న ప్రకటించడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, టీఆర్ఎస్ పార్టీ మొదటి బహిరంగ సభ సింహగర్జన ఎక్కడ జరిగింది అంటే కరీంనగర్లో జరిగింది. టీఆర్ఎస్ పార్టీ యొక్క మొదటి బహిరంగ సభ సింహగర్జన అనేది కరీంనగర్లో 2001 మే 15న, 2001 మే 17న జరిగింది. 2001 మే 17న జరిగింది. ఓకేనా? 2004 ఎన్నికల్లో టీఆర్ఎస్ ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంది? 2004 ఎలక్షన్స్లో, ఓకేనా, 2004 అసెంబ్లీ ఎలక్షన్స్లో టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఓకేనా? తెలంగాణ ఇస్తామని ఉమ్మడి ప్రణాళికలో పెట్టడం ద్వారా మనకి కాంగ్రెస్తో టీఆర్ఎస్ అనేది పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో అప్పుడు మోసం చేయడం జరిగింది, అది తర్వాత విషయం. కానీ పొత్తు పెట్టుకుంది మాత్రం మనకి 2004 ఎన్నికల్లో. నెక్స్ట్ క్వశ్చన్, 2004లో కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం కనీస ఉమ్మడి ప్రణాళికలో తెలంగాణ అంశాన్ని చేర్చడంలో కీలక పాత్ర పోషించింది ఎవరు? 2004లో కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం కనీస ఉమ్మడి ప్రణాళికలో తెలంగాణ అంశాన్ని చేర్చడంలో కీలక పాత్ర పోషించింది ఎవరు అంటే కేసీఆర్. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, కేసీఆర్ కీలక పాత్ర పోషించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ అంశంపై ఏకాభిప్రాయం కోసం యూపీఏ ప్రభుత్వం వేసిన కమిటీ ఏది అంటే ప్రణబ్ ముఖర్జీ కమిటీ. తెలంగాణ అంశంపై ఏకాభిప్రాయం కోసం యూపీఏ ప్రభుత్వం ఏ కమిటీని ఏర్పాటు చేసిందంటే ప్రణబ్ ముఖర్జీ కమిటీని ఏర్పాటు చేసింది. ప్రణబ్ ముఖర్జీ కమిటీని ఏర్పాటు చేసింది. కేసీఆర్ తన అమరణ నిరాహార దీక్ష ఎప్పుడు ప్రారంభించారు? హంగర్ స్ట్రైక్ అంట. కేసీఆర్ తన అమరణ నిరాహార దీక్ష ఎప్పుడు ప్రారంభించారంటే 2009 నవంబర్ 29న, నవంబర్ 29న అమరణ నిరాహార దీక్షను ప్రారంభించడం జరిగింది. ఓకేనా. సో ఖమ్మం వెళ్తుండగా అరెస్ట్ చేశారు. నిమ్స్లో దీక్షను ఆయన కొనసాగించడం జరిగింది. సో ఆ దీక్షలో భాగంగా ఆయన ఖమ్మం వెళ్తుండగా ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. నిమ్స్లో కూడా ఆయన దీక్షను కొనసాగించడం జరిగింది. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కేసీఆర్ దీక్ష విరమింపజేయడానికి మరియు తెలంగాణ ప్రక్రియ ప్రారంభం గురించి డిసెంబర్ 9న ప్రకటన చేసిన కేంద్ర మంత్రి ఎవరు? కేసీఆర్ దీక్షను విరమింపజేయడానికి అదేవిధంగా తెలంగాణ ప్రక్రియ ప్రారంభం గురించి డిసెంబర్ 9న ప్రకటన చేసినటువంటి కేంద్ర మంత్రి ఎవరంటే పి చిదంబరం. పి చిదంబరం ప్రకటన చేయడం జరిగింది. ఓకేనా. సో ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. డిసెంబర్ 9 ప్రకటన తర్వాత సీమాంధ్రలో వచ్చిన వ్యతిరేకత వల్ల కేంద్రం డిసెంబర్ 23న వేసిన కమిటీ పేరు ఏమిటి అంటే మనకి జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ. డిసెంబర్ 9 పి చిదంబరం యొక్క ప్రకటన తర్వాత సీమాంధ్రలో వచ్చినటువంటి వ్యతిరేకత వల్ల కేంద్రం డిసెంబర్ 23న వేసినటువంటి కమిటీ ఏంటంటే justice Srikrishna committee. Option A అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. శ్రీకృష్ణ కమిటీ తన నివేదికను ఎప్పుడు సమర్పించింది? ఎప్పుడు సమర్పించింది అంటే 2010 డిసెంబర్ 30న, డిసెంబర్ 30న సమర్పిస్తే మనకి 2011 జనవరి 6న ఆ నివేదికలోని అంశాలను బహిర్గతం చేయడం జరిగింది. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. శ్రీకృష్ణ కమిటీ ఎన్ని ప్రయత్నాలను సూచించింది? శ్రీకృష్ణ కమిటీ మొత్తం 6 ప్రయత్నాలను అంటే 6 ఆప్షన్స్ను సూచించింది. అందులో మనకి ఐదవది రాష్ట్రాన్ని విభజించి హైదరాబాద్ను తెలంగాణ రాజధానిగా ఉంచడం, ఆరవది సమైక్యంగా ఉంచడం. ఓకేనా. సో మొత్తం ఆరు ఆప్షన్స్ని కేంద్రం ముందు ఉంచింది. అందులో ఐదవది రాష్ట్రాన్ని విభజించి హైదరాబాద్ రాజధానిగా తెలంగాణను ఏర్పాటు చేయడం అనేది ఐదవ ఆప్షన్గా చెప్పడం జరిగింది. ఆరో ఆప్షన్ ఏంటి అంటే రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచడం. ఓకేనా. సో తెలంగాణ వాళ్ళందరూ కూడా ఐదో ఆప్షన్కి కట్టుబడి ఉండడం అనేది జరిగింది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మిలియన్ మార్చ్ ఎప్పుడు జరిగింది? మిలియన్ మార్చ్ అనేది 2011 మార్చి 10న, 2011 మార్చి 10న ట్యాంక్ బండ్ పైన ట్యాంక్ బండ్ పైన జరిగింది. ఓకేనా? మిలియన్ మార్చ్ అనేది 2011 మార్చి 10న ట్యాంక్ బండ్ పైన జరిగింది. ఒక ఈజిప్ట్ తరహా ఉద్యమం లాగా దీన్ని నిర్వహించడం జరిగింది. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సాగరహారం ఎక్కడ జరిగింది? సాగరహారం అనేది నెక్లెస్ రోడ్లో 2012 సెప్టెంబర్ 30న జరిగింది. సెప్టెంబర్ 30న జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సాగరహారం అనేది ఎక్కడ జరిగింది అంటే నెక్లెస్ రోడ్లో జరిగింది. ఎప్పుడు జరిగిందంటే 2012 సెప్టెంబర్ 30న జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, సకల జనుల సమ్మె ఎన్ని రోజులు జరిగింది? సకల జనుల సమ్మె అనేది మొత్తం 42 రోజులు జరిగింది. మొత్తం 42 రోజులు జరిగింది. 2011 సెప్టెంబర్ 13 నుంచి అక్టోబర్ 24 వరకు మొత్తం 42 రోజులు సకల జనుల సమ్మె అనేది జరిగింది. Very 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 important. Next question, Congress working committee CWC Telangana రాష్ట్ర ఏర్పాటుకు ఎప్పుడు ఆమోదం తెలిపింది అంటే 2013 జూలై 30న, 2013 జూలై 30న కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ CWC అనేది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. ఓకేనా? ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. లోక్సభలో తెలంగాణ బిల్లు పాస్ అయినప్పుడు స్పీకర్ ఎవరు అంటే మీరా కుమార్. లోక్సభలో తెలంగాణ బిల్లు పాస్ అయినప్పుడు స్పీకర్ ఎవరంటే మీరా కుమార్. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తెలంగాణ బిల్లును రాజ్యసభలో ప్రవేశపెట్టినప్పుడు తీవ్ర నిరసనల మధ్య జరిగిన ఆమోదం ఏ తేదీన జరిగింది అంటే 2014 ఫిబ్రవరి 20న తెలంగాణ బిల్లు అనేది రాజ్యసభలో ఆమోదం పొందడం జరిగింది. సో ఇవి మనకి టాప్ 50 MCQs Telangana movement నుంచి మనం ఈ టాప్ 50 MCQsని 7000 MCQs నుంచి తీసుకోవడం జరిగింది. సో మీకు 100% సిలబస్ని కవర్ చేస్తూ PDF material అనేది మనం కేవలం 199 రూపీస్కే ప్రింట్ ఆప్షన్తో ఇంగ్లీష్ మీడియం అదేవిధంగా తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియం అదేవిధంగా తెలుగు మీడియంలో మనం ఈ మెటీరియల్ని ప్రొవైడ్ చేస్తున్నాం. మీరు కేవలం 20 నుంచి 30 డేస్లో మీ ప్రిపరేషన్ని కంప్లీట్ చేసే విధంగా మనం ఈ మెటీరియల్ని most important direct and most important క్వశ్చన్స్తో design చేయడం జరిగింది. అన్నీ కూడా మీకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి. ప్రీవియస్గా అడిగినటువంటి high court and district court exam యొక్క ఆ ప్యాటర్న్ ఆధారంగా చేసుకొని మనం ఈ క్వశ్చన్స్ని ప్రిపేర్ చేయడం జరిగింది. ఎవరైతే high court and district court exam prepare అవుతున్నారో ప్రతి ఒక్కరి దగ్గర ఈ క్వశ్చన్స్ అనేవి ఉండాలి. ఓకేనా? మీరు మీ ప్రత్యర్థికి కాంపిటీషన్ ఇవ్వాలంటే తప్పకుండా ఈ 7000 క్వశ్చన్స్ అనేవి మీ దగ్గర ఉండాలి. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి. మీకు 1 year validity అనేది ఉంటుంది ఈ కోర్స్కి. ఈ PDF కోర్స్కి 1 year validity ఉంటుంది. మీరు ప్రింట్ తీసుకొని చదువుకోవచ్చు. ఎప్పుడైనా మనం మెటీరియల్ అప్డేట్ చేస్తే ఆ మెటీరియల్ని కూడా మీరు ప్రింట్ తీసుకొని చదువుకునేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ 1 yearలో మీకు ఏ నోటిఫికేషన్ వచ్చినా కోర్టుకు సంబంధించి మీకు చాలా చాలా యూజ్ ఉంటుంది. ఎప్పటికప్పుడు మెటీరియల్ అప్డేట్ కూడా చేయడం జరుగుతుంది కాబట్టి సో తప్పకుండా ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సినటువంటి మెటీరియల్ ఇది. ప్రతి ఒక్కరు తీసుకోవడానికి ట్రై చేయండి. దీన్ని అవైల్ చేసుకోవాలనుకుంటే ఈ కోర్సుని ప్లే స్టోర్ నుంచి KNR tutorials అనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ కోర్స్ని అవైల్ చేసుకోవచ్చు. లేదంటే నేను కామెంట్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ యాప్కి సంబంధించినటువంటి లింక్ ఇస్తాను, అక్కడ నుంచి కూడా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సుని అవైల్ చేసుకోవచ్చు. సో ఇది కాదు, మీకు 199 రూపీస్కే మీకు వీడియో కోర్స్ కూడా అందుబాటులో ఉంది. జనరల్ ఇంగ్లీష్ అండ్ జీకేకి సంబంధించి ఫుల్ వీడియో కోర్స్ అనేది అందుబాటులో ఉంది, దాన్ని కూడా మీరు తీసుకోవచ్చు. లేదంటే కేవలం 99 రూపీస్కే జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది అందుబాటులో ఉంది, దాన్ని కూడా మీరు తీసుకోవచ్చు. ఓకేనా? సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేయండి. నేను ఈ వీడియోకి 500 లైక్స్ అనేవి టార్గెట్ ఇస్తున్నాను, తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? సో మరొక వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.